ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఆధార్ కార్డు ఉన్న వారందరికీ 10 రోజులే సమయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీరు ఇంకా మీ ఆధార్ కార్డు సమాచారాన్ని అప్డేట్ చేయకపోతే దానిని ఉచితంగా అప్డేట్ చేసుకోవటానికి మీకు ఒక సువర్ణ అవకాశం అయితే ఉంది. ఆధార్లోనే సమాచారాన్ని ఉచితంగా అప్డేట్ చేయటానికి uidai అవకాశం అయితే ఇస్తుంది. ఇక వినియోగదారులు మై ఆధార్ పోర్టల్లో ఆధార్ సమాచారాన్ని ఆన్లైన్లో అప్డేట్ చేయవచ్చు. వినియోగదారులు జూన్ 14, 2025 వరకు, అంటే ఇక 10 రోజుల సమయం అయితే ఉంది, uidai ఉచిత సేవను సద్వినియోగం చేసుకోవచ్చు. అంటే వినియోగదారులు ఉచితంగా అప్డేట్ చేయటానికి మరికొన్ని రోజులే మిగిలి ఉన్నాయి. అయితే uidai దీనికి ముందు అనేక సార్లు ఉచితంగా చిరునామాను అప్డేట్ చేయటానికి గడువును పొడిగించింది. ఈ గడువును మరోసారి పొడిగించే అవకాశం ఉంది. కానీ దీనికోసం అధికారిక ప్రకటన కోసం వేచి ఉండాలి. ఇక గడువు పొడిగించే వరకు ఆధారులో ఉచిత అప్డేట్ కోసం చివరి తేదీ జూన్ 14. ఈ ఉచిత సేవ కింద మీరు మీ గుర్తింపు రుజువు, చిరునామా రుజువుని ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. అయితే జూన్ 15, 2025 తర్వాత మీ కార్డు పనిచేయదని కాదు, ఉచితం అనేది ఉండదు. మీరు భౌతిక ఆధార్ కేంద్రానికి వెళ్ళి సమాచారాన్ని అప్డేట్ చేయించుకుంటే 50 రూపాయల రుసుము వసూలు చేస్తారు. ఇది ప్రస్తుత ఆఫ్లైన్ ఛార్జీకి సమానం. ఇక ఈ అప్డేట్ ఎందుకో తెలుసుకుందాము. ముఖ్యంగా 10 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం నాటి ఆధార్ కార్డును ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా అప్డేట్ చేయని వారు ఆధార్ను అప్డేట్ చేసుకోవాలని uidai విజ్ఞప్తి చేసింది. ఇది రికార్డుల్లోనే సమాచారాన్ని సరిగ్గా ఉంచుతుంది. ఆధార్ ఉపయోగించి ఏదైనా ప్రభుత్వ పథకాల ప్రయోజనాన్ని పొందడంలో ఎటువంటి సమస్య అయితే లేదు. ఇక ఆధార్ను ఆన్లైన్లో ఎలా అప్డేట్ చేయాలో తెలుసుకుందాము. ముందుగా మై ఆధార్ పోర్టల్లోకి వెళ్ళండి. ఆధార్ నెంబరు, OTP ద్వారా లాగిన్ అవ్వండి. చెల్లుబాటు అయ్యే POI, POA document scan చేసిన కాపీని అప్లోడ్ చేయండి. అభ్యర్థనను సమర్పించి 14 అంకెల అప్డేట్ అభ్యర్థన సంఖ్యను రాసుకోండి. ఇక మీ చిరునామాను మాత్రమే మార్చాలనుకుంటే ఆధార్ సెల్ఫ్ సర్వీస్ అప్డేట్ పోర్టల్లోకి లాగిన్ అవ్వండి. ఇక ప్రొసీడ్ టు అప్డేట్ అడ్రస్పై క్లిక్ చేయండి. కొత్త చిరునామాను నమోదు చేసి దాని రుజువును అప్లోడ్ చేయండి. ఇక సబ్మిట్ చేసి URN పొందండి. అభ్యర్థన ఆమోదించబడిన తర్వాత మీరు మీ అప్డేట్ చేసిన ఆధార్ కార్డును డౌన్లోడ్ చేయవచ్చు. ఇక ఆధారు ఎందుకు ముఖ్యమైనదో తెలుసుకుందాము. ఆధారు అనేది భారత ప్రభుత్వం దేశ నివాసితులకు జారీ చేసే 12 అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్య. ఇది గుర్తింపు, చిరునామాకు రుజువుగా పనిచేస్తుంది. బ్యాంకులు, మొబైల్ నెంబర్లు, ప్రభుత్వ పథకాల వంటి అనేక ప్రభుత్వ, ప్రైవేటు పనులలో ఉపయోగించబడుతోంది. చూశారు కంటే మొత్తం మీదుగా మీరు ఆధార్ కార్డు తీసుకొని 10 సంవత్సరాలు అయినట్లయితే ఖచ్చితంగా అప్డేట్ అయితే చేయించుకోవాలని చెప్తున్నారు. ఏదైతే ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవటానికి జూన్ 14 వరకు అయితే ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. అయితే 10 రోజులే సమయం అయితే ఉంది ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి. జూన్ 14 తర్వాత కొంత రుసుము చెల్లించి అప్డేట్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే జూన్ 14 వరకు అయితే ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఆన్లైన్లో.
చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.